హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ వీడియోలో వర్క్ బ్లౌజెస్ నెక్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ నెక్ తక్కువ ఉన్నప్పుడు, నెక్ విడత అంటే వర్క్ వేసిన బ్లౌజ్కి నెక్ విడత ఎక్కువ ఉన్నప్పుడు లెంత్ అలాగే నెక్ విడత ఎలా అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్కి అయితే నైన్ ఇంచెస్ నెక్ లెంత్ ఉంది. ఆల్రెడీ వర్క్ వేసిన బ్లౌజ్కి అయితే ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. త్రీ ఇంచెస్ అయితే ఎక్కువ ఉంది. ఇలా వచ్చినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. ఇప్పుడు మార్కింగ్ చూద్దాము. లెంత్ నైన్ ఇంచెస్ ఉంది కదా, నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను already lining cloth back part cutting చేసి పెట్టుకున్నాను. ఇలా వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ విడత అయితే తీయాల్సిన అవసరం లేదు. నెక్ మార్కింగ్ చేసుకుంటాం కదా మనం, నార్మల్ బ్లౌజ్ అయితే నెక్ కట్ చేస్తాము. ఇలాంటి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం నెక్ తీయాల్సిన అవసరం లేదు. ఇలా చుట్టూ కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని మొత్తం ఇలా కటింగ్ చేసుకోవాలి.
టట్టు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్కి మనం మెజర్మెంట్ ఉన్న బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి నెక్ విడత అన్నది నెక్ డౌన్ అలాగే నెక్ విడత మార్కింగ్ చేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం వదులుకొని కింద పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా చూసుకొని నెక్ రౌండ్ ఎంతగైతే ఉందో అక్కడికి ఇలా నెక్ పార్ట్ని సెట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా స్ట్రైట్గా వేసుకోండి. వర్క్ ఉన్నది పై వైపుకి వచ్చేలాగా మనం లైనింగ్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ నెక్ మార్క్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా ఇలా సెట్ చేసుకోండి. మనం నెక్ డౌన్ కరెక్ట్గా సెంటర్కి వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకొని మనం మార్క్ చేసుకున్న నెక్ డౌన్ కరెక్ట్గా ఇలా మిడిల్కి వచ్చేలాగా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకొని సెంటర్కి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నది వర్క్ అనేది పైన కొద్దిగా క్లాత్ ఉంది చూడండి, పై వైపున అలాగే కింద వైపున గ్యాప్ ఉన్న కరెక్ట్గా మనకు నెక్ మాత్రం అడ్జస్ట్ అయ్యేలాగా ఇలా నెక్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నెక్ అడ్జస్ట్ చేసుకుని పెద్ద స్టిచ్ పెట్టుకొని మిడిల్కి కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఈ బ్లౌజ్ మామూలుగా వర్క్ వేసుకున్నది వర్క్ కూడా ఎక్కువ ఉంది, అలాగే నెక్ కూడా కొద్దిగా క్రాస్ ఉంది. ఇలా స్టిచ్చింగ్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, మాకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది కదా, వన్ సైడ్ కొద్దిగా క్రాస్ వచ్చింది ఈ నెక్. అది కూడా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా మనం రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తున్నది రివర్స్గా ఉంది వర్క్. వర్కే అలాగే లైనింగ్ క్లాత్కి అతికేటట్టు ఈ వర్క్ ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ చిన్న కుట్టు అయితే పెట్టుకొని మొత్తం నెక్ రౌండ్ ఎలాగైతే ఉందో అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఒక పావు ఇంచు క్లాత్ ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసేయండి.
ఇలా కటింగ్ చేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఈ క్లాత్ అనేది టర్న్ చేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల నెక్ నీట్గా టర్న్ అవుతుంది. చూడండి, ఇలా నీట్గా టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ బయట వైపు కనబడకుండా నీట్గా లోపలికి లాక్కుంటూ నెక్ చుట్టూరా ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న స్టిచ్ వర్క్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఈ స్టిచ్ రావాలి, వర్క్ పైన రాకూడదు. అసలు మనం స్టిచ్ చేసినట్లు అసలు ఎక్కడ ఇక్కడ కనబడదు. అలా స్టిచ్ వేసుకోవాలి. మనం వర్క్ కొద్దిగా గ్యాప్ ఉంటుంది మిడిల్లో, ఆ గ్యాప్లోకి అయితే స్టిచ్ వచ్చేలాగా ఇలా నెక్ రౌండ్ మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిచ్ కొద్దిగా చిన్న స్టిచ్ పెట్టుకొని నెక్ రౌండ్ మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇంతకుముందు మన ఛానల్లో కట్ వర్క్ ఇలా వర్క్ వచ్చినప్పుడు ఎలా కట్ చే స్టిచ్చింగ్ చేసుకొని టర్న్ చేసుకోవచ్చు అన్న వీడియోస్ కూడా ఉన్నాయి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు అతికేలాగా చుట్టూరా పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా మొత్తం ఫినిషింగ్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. కట్ వర్క్ నెక్ ఉన్నప్పుడు కూడా ఎలా కటింగ్ అండ్ మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న వీడియోస్ కూడా ఉన్నాయి. మనం నెక్ అడ్జస్ట్ చేసుకోవడం నీట్గా వచ్చినట్టయితే వర్క్ బ్లౌజెస్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా వర్క్ చేసే వాళ్ళు నెక్ కొద్దిగా ఎక్కువ తక్కువ చేస్తూ ఉంటారు. మనం మెజర్మెంట్ బ్లౌజ్కి తగినట్టు మనం ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నప్పుడు నెక్ రౌండ్ అసలు కట్ చేసుకోకుండా ఇలా చుట్టూ కట్ చేసుకొని మనం నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాతనే సెంటర్లో ఉన్న క్లాత్ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. Neck part, work blouse back part అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ట్రిమ్ చేసేసుకుని మనం హెమ్మింగ్ అన్నా పెట్టుకోవచ్చు, పైపింగ్ అన్నా చేసుకోవచ్చు. మనకు కరెక్ట్గా పైపింగ్ చేసుకోవడానికి పైవైపున స్టిచ్ రావడానికి సరిపోయేంత క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా బ్యాక్ పార్ట్ అన్నది రెడీ అయింది చూడండి. పై వైపున అలాగే సైడ్లో కూడా ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది లేదు, కరెక్ట్గా లెంత్ మనకి సరిపోతుంది. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి. మన మెజర్మెంట్ బ్లౌజ్ నెక్ డౌన్ ఎంతైతే ఉంటుందో అలా కరెక్ట్గా వచ్చింది. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం, అలాగే కిందన మనం హెమ్మింగ్ అన్నా పెట్టుకోవచ్చు, పైపింగ్ అన్నా చేసుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉంది. మొత్తం బ్యాక్ పార్ట్కి సరిపోయేలాగా ఈ బ్యాక్ పార్ట్ వర్క్ అనేది రెడీ అయింది. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.